ఈరోజు ప్రశాంత్ జిల్లా కుంభ మండలంలోని ఎక్కడికి వెళ్ళారు సార్ ఈరోజు?
ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా గేదెలపాడు, అలా చీకుమద్దుల పంచాయతీ, ఆ తర్వాత లొంకిన వలస, గన్నేరుగుట్టు, ఇలా 5-6 పంచాయతీలు మేము పర్యటన చేసాం.
ప్రజల నుండి ఆదరణ ఎలా వస్తుంది?
ప్రజల నుండి బ్రహ్మాండమైనటువంటి ఆదరణ ఉంది. 99% ఎన్నికల్లో మేము విజయం సాధించడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. వాళ్ళు 1% బిర్యానీ ప్యాకెట్కి, బీరు బుడ్డికి వీళ్ళు తల వంచకపోతే, వాళ్ళ భవిష్యత్తు కోసం ఆలోచిస్తే, మన హక్కులు కాపాడుకోవాలన్న ఆలోచన, లేదా నెంబర్ 3 జీవో రావాలనే ఆలోచన, ఆ రకంగా ప్రజల వాళ్ళ భవిష్యత్తు కోసం ఆలోచించగలిగితే 100% మేము గెలుస్తాం.
ఇప్పుడు చాలా పెద్ద పెద్ద పార్టీలు ఉన్నాయండి. అలాగే వైఎస్ఆర్సీపీ పెద్ద పార్టీ ఉంది. నెక్స్ట్ ఏమో ఇప్పుడు కూటమి పరంగా టీడీపీ ఉంది, జనసేన ఇవన్నీ ఉన్నాయండి, బీజేపీ ఉంది. వీటి మీద మీరు ఎదుర్కోగలరంటారా? పెద్ద చిన్న అంటే పార్టీ పరంగా కానీ?
ఇప్పుడు ప్రజలు ఎంత బలమైన పార్టీలు అంటే వాళ్ళకి ప్రజల్లో బలం లేదు. బహుజన సమాజ్ పార్టీ ప్రజల్లో బలం ఉంది. ఎందుకంటే 85% బహుజన సమాజానికి చెందినటువంటి వాళ్ళు, వాళ్ళు 15% ఆ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు. అందుకనే వాళ్ళు ఈరోజు టీడీపీ, జనసేన, బీజేపీ ఒక అలయన్స్ అయ్యారు. మేము ప్రజలతో అలయన్స్ అవుతున్నాం కాబట్టి గెలుపు మాది.
గతంలో 2004 మీరు ఈ ఏదైనా సరే మన నియోజకవర్గం మొత్తం మీరు గెలిచారు కదా అప్పట్లోని. ఇప్పుడు అప్పటికి ఇప్పటికి అంటే నామినేషన్ అంటే ఇప్పుడు ఎలక్షన్ పరంగా ఏమైనా తేడా అనిపిస్తుంది మీకు ఏమన్నా? అంటే అప్పటికి ఇప్పటికి కూడా అంటే
ఎన్నికల్లో ఇప్పుడు గత ప్రభుత్వాలు ఆ రోజు ప్రభుత్వాలతో పోరాడి మేము తెచ్చినటువంటి సదుపాయాలన్నీ కూడా ఈరోజు పోయింది, నెంబర్ 3 జీవోతో సహా. కానీ నెంబర్ 3 జీవో కాపాడటంలో ఈ పార్టీల యొక్క పార్టీ తరఫున గెలిచినటువంటి ఎమ్మెల్యే, అధికార పార్టీ ఎమ్మెల్యేలు కానీ, ప్రధాన ప్రతిపక్షం చెందిన తెలుగుదేశం చెందినటువంటి ఎమ్మెల్యేలు కానీ ఆ జీవోను కాపాడడంలో పూర్తిగా వీళ్ళు నిర్లక్ష్యం చేశారు, విఫలమయ్యారు. అధికార పార్టీ ఎమ్మెల్యేలు, ప్రధాన ప్రతిపక్షం చెందినటువంటి ఎమ్మెల్యేలు కానీ పూర్తిగా ఫెయిల్ అయ్యారు, వాళ్ళు విఫలమయ్యారు. దానివల్ల నెంబర్ 3 జీవో రావాలంటే మళ్ళీ లకే రాజారావు మాస్టర్ అసెంబ్లీకి వెళ్ళాలి అనేటువంటి ఒక కాన్సెప్ట్తో, ఆ ఉద్దేశంతో ఈరోజు ప్రజలందరూ మాతో చేయగలుగుతున్నారు, మాతో సంఘటితం అవుతున్నారు, మాకు మద్దతు ఇస్తున్నారు. ఏ గ్రామంలో వెళ్ళినా మద్దతు మాకు కనిపిస్తుంది.
2024లోని మీరు గెలిచే అవకాశం ఉందంటారా?
2024లో అదే ఇప్పుడు ప్రజలు డబ్బును ఓడించాలనుకుంటున్నారు, ఓటును గెలిపించాలనుకుంటున్నారు. 2004లో ఒక 2004లో మాత్రమే ఓటు గెలిచింది.
అవును.
ఆ రోజే డబ్బు ఓడిపోయింది. ఈ ఎన్నికల్లో కూడా డబ్బును ఓడిస్తారు, ఓటును గెలిపిస్తారు. అందుకాబట్టి మా విజయం ఖాయం అనేది మేము ఖచ్చితంగా చెప్పగలుగుతాం. ఈ ప్రభుత్వాలు జీవో నెంబర్ 3ని రద్దు చేయడం ద్వారా దాన్ని కాపాడే ప్రయత్నం చేయకపోవడం వల్ల నిరుద్యోగం భయంకరంగా పెరిగిపోయింది.
అవును.
ఇప్పుడు వాళ్ళు లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టుకుని వాళ్ళ ఆస్తులమ్మి, భూములమ్మి వాళ్ళు బీఈడి చేశారు, ఎంఏ బీఈడి చేశారు, అతను డైట్ చేశారు, రకరకాల పిహెచ్డీలు కూడా చేశారు. వాళ్ళందరూ నిరుద్యోగులుగా ఉన్నారు. ఈరోజు దేశంలో నిరుద్యోగం భయంకరంగా పెరిగిపోయింది. ఎందుకంటే గవర్నమెంట్ కంపెనీల్ని ప్రైవేట్ కంపెనీలుగా మార్చడం వల్ల ప్రైవేటు రంగంలో రిజర్వేషన్ లేవు.
అవును.
ఆ విధంగా రాజ్యాంగం జోలికి వెళ్లకుండానే ఈ బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగం రిజర్వేషన్లు అమలు జరగకుండా అడ్డుకోవాలనే భాగంగా ఈ రిజర్వేషన్ వర్గాలకు ఉద్యోగం రాకూడదనేటువంటి ఉద్దేశంతో ఈ బీజేపీ ఈ గవర్నమెంట్ కంపెనీని ప్రైవేట్ కంపెనీలుగా మార్చడం వల్ల నిరుద్యోగం దేశంలో పెరిగిపోయింది, పేదరికం పెరిగిపోయింది, ఉపాధి అవకాశాలు లేవు.
అవును.
ఇందులో భాగంగా ఇప్పుడు వీఆర్పీలు ఉన్నారు, వాళ్ళకి 6,000, వాలంటీర్లు ఉన్నారు 5,000. ఇది గవర్నమెంట్ ఉద్యోగం. ఇది గవర్నమెంట్ ఉద్యోగం అంటే నిరుద్యోగాన్ని ఈ విధంగా వీళ్ళు వాడుకుంటున్నారు, వీళ్ళకి వెట్టి చాకిరి గురి చేస్తున్నారు. అందుకు ఇటువంటి అంశాల మీద అసెంబ్లీలో ప్రశ్నించడం కోసమే ప్రశ్నించగలిగే సత్తా ఉన్న వ్యక్తి నాయకుడు మరి లకే రాజారావు అనేటువంటి విషయాన్ని అది బహుజన్ సమాజ్ పార్టీ తరఫున సాధ్యమైంది. అందుకని బీఎస్పీని గెలిపిస్తే నాయకులు అసెంబ్లీకి వెళ్తారు, మిగతా పార్టీల తరఫున గెలిపిస్తే వాళ్ళు రాజకీయ బానిసలు అసెంబ్లీకి వెళ్తారు. కాబట్టి ఎవరి సమస్యలు, రైతుల సమస్య పరిష్కారం కాదు, విద్యావంతుల సమస్య పరిష్కారం కాదు, నిరుద్యోగుల సమస్య పరిష్కారం కాదు. అందరి సమస్య పరిష్కారం అవ్వాలంటే ఒకటి రాజారావు మాస్టర్ అసెంబ్లీకి వెళ్ళాలి, పార్లమెంటుకి ఒక నాయకుడు వెళ్ళాలి. ఆ ఉద్దేశంతో 2 ఓట్లు కూడా ఏనుగు గుర్తు మీద ఓట్లేసి ప్రజల కోసం పనిచేసే నాయకుల్ని, ప్రభుత్వాన్ని ప్రశ్నించే నాయకుల్ని పార్లమెంటుకు అసెంబ్లీకి పంపించాలని ప్రజలు నిర్ణయించుకున్నారు. కాబట్టి ఈ ఎన్నికలు ఏకపక్షం అవుతుంది. వాళ్ళు ఎంత బలమైన పక్షమైనా డబ్బును ఓడిస్తారు, ఓటుని గెలిపిస్తారు. అందుకే మా విజయం, ఈ విజయం మా సొంతం, అది మిగతా వాళ్ళ సొంతం కాదని మేము ఖచ్చితంగా చెప్పగలం.